హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియోలో republic day special అయితే స్వీట్ అయితే చేస్తున్నానండి. సేమ్ మనం ఇండియా ఫ్లాగ్ కలర్స్ వేసి స్వీట్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? అందుకోసం ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోకి కొద్దిగా బాదం వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మూడు ఇలాచీ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి వన్ కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వన్ కప్పు తురిమిన ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి three tablespoon milk powder వేసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కాచి చల్లార్చిన పాలు కొద్దిగా వేసుకొని అంతా కూడా కలుపుకుంటున్నాను. పాలు చూసుకొని వేసుకోవాలండి, మనం షుగర్ వేసున్నాం కదా, మరీ జిగురు ఎక్కువైపోతుంది. చూసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే వన్ టేబుల్ స్పూన్ పాలే పట్టాయండి, ఎక్కువ పాలైతే పట్టవు. ఇదంతా కూడా మన చపాతీ పిండిలాగా ముద్దగా వచ్చేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని త్రీ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఈ ఫుడ్ కలర్ అంతా కూడా బాగా కలవడం కోసం కొద్దిగా పాలు వేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అంతా కూడా ఈ మిశ్రమానికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మరో పిండి ముద్దలోకి గ్రీన్ కలర్ వేసుకుంటున్నానండి. సేమ్ ఇలాగే మరి కొద్దిగా పాలు వేసుకొని ఈ కలర్ అంతా కూడా ఈ పిండి ముద్దకు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేసుకుందాం. ఇలాగే సేమ్ వైట్ది కూడా చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం వైట్ది పిండి ముద్ద తీసుకొని అరచేతిలో ఇలా పల్చగా అయితే ఒత్తేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఆరెంజ్ కలర్ బాల్ పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కంప్లీట్గా అయితే క్లోజ్ అయ్యేలాగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని గ్రీన్ కలర్ తీసుకుందామండి.
గ్రీన్ కలర్ కూడా సేమ్ ఇలాగే అరచేతిలో పల్చగా అయితే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వైట్ బాల్ని ఈ గ్రీన్లో పెట్టేసుకొని అంతా కూడా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా మంచి టేస్టీ అయిన స్వీట్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకు అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా సింపుల్గా హెల్దీ అయిన స్వీట్ చేసుకోవచ్చండి. మనం షుగర్కి బదులు బెల్లమైనా కూడా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా అంతా కూడా కవర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత నైఫ్తో మనం కట్ చేసుకున్నామంటే మనకి ఇండియా ఫ్లాగ్ కలర్స్ అయితే వచ్చేసాయండి. చూడండి, లుక్ కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంది. చాలా సింపుల్గా మంచి టేస్టీ అయిన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు పదే నిమిషాల్లో మంచి రుచికరమైన స్వీట్ అయితే ఇలా చేసేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.